నమస్కారం పాత్రికేయ మిత్రులకు. ఈరోజు మా మిత్రుడు MLC రమేష్ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా మా ఆఫీస్ ఓపెన్ చేయడమైనది, పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడమైనది. ఈ కార్యాలయానికి మా శివచంద్రారెడ్డి అన్న, ఇర్ఫాన్ బాషా వీళ్ళ వీళ్ళుగాని రావడం మాకు ఎంతో ఆనందకరమైన విషయము. రాబోయే ఎలక్షన్లలో మేమందరము కలిసికట్టుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పనిచేస్తామని చెప్తున్నాము. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయులుగా మేము చెప్పేది ఏమంటే, ఒక్కసారి proddaturలో అభ్యర్థి గురించి ఆలోచన చేసి టికెట్ ఇవ్వవలసినదిగా కోరుచున్నాము. జై జగన్,
జై జగన్.